Telangana Times News స్వాగతం. ఏప్రిల్ మాసం మహనీయుల మాసం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబు జగ్జీవన్ రామ్ గార్ల పుట్టినరోజు వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు అన్ని వర్గాల ప్రజలు. అయితే ఈ సంవత్సరం ఎన్నికలు జరుగుతుండటం వల్ల, ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల ప్రతి చోట ఆంక్షలు అనేటివి వ్యాపించి ఉన్నాయి. అయితే రాజకీయాలకు అతీతంగా పనిచేసిన ఈ మహనీయుల జన్మదిన వేడుకలకు సైతం ఈ ఎన్నికల ఆంక్షలను అమలు చేయడం అనేది సాధారణ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. మొన్న బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను సైతం సరిగ్గా నిర్వహించుకోలేకపోయామని అభిమానులు ఎంతో బాధపడుతున్నారు. అయితే ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 133వ జయంతి జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈ అంబేద్కర్ జయంతిని ట్యాంక్ బండ్ వద్ద అన్ని కుల వర్గ ప్రజలు నిర్వహిస్తారు. కానీ ఈసారి ఇక్కడ ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా నిర్వహించాల్సిన పరిస్థితి. డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలు మాత్రమే వేసి వెళ్ళిపోవాలని పోలీసులు సూచిస్తున్నారు. ప్రతి ఏటా ఇక్కడ షామియానాలు వేసి, టెంట్లు వేసి, బటర్ మిల్కులు, మంచినీళ్లు పంచుతూ అన్నదానం చేసేటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. కెనరా బ్యాంక్ కానీ, ఎస్బిహెచ్, ఎస్బీఐ తదితర సంస్థలు, సేవా సంస్థలు. కానీ ఈ షామియానాలను కానీ టెంట్లను కానీ ఇక్కడ పోలీసులు వేయనీయడం లేదు. ఇక్కడ వేసినటువంటి కొన్ని బ్యాంకింగ్ సంస్థల షామియానాలను తొలగించడం మనం చూడొచ్చు. మరి వారు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఇక్కడ గత సంవత్సరం నుంచి ఇక్కడ అందరూ దళిత సంఘాలు అందరూ ఏకమై ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్ చేస్తున్నాం. నడిబొడ్డు అంబేద్కర్ స్టాచ్యూ ఇది మనకు మెయిన్. దీంతో పోలుచుకుంటే మనం 120 అడుగులు పెట్టింది కూడా అది ఉత్తగానే అయిపోయినది. ఇక్కడ మనకి ఎలాంటి ప్రోగ్రామ్ చేయనిస్తున్నాం. గత 30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ Syndicate Bank, Canara Bank, SBI bank ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ అన్ని మేము ప్రోగ్రామ్ చేసి బుక్స్ కానీ పిల్లలకు, మన ఎస్సీ ఎస్టీ పిల్లలకు వచ్చిన అందరికీ pens, books, butter milk, water ప్యాకెట్లు అన్ని కల్పిస్తాం. ఇక్కడ ఈ సంవత్సరం గవర్నమెంట్ ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా బాబు జగ్జీవన్ రామ్, మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ లేకుండా మనం సొంతంగా వచ్చి చేసుకున్నా కానీ ఇక్కడ టెంట్ వేసి అన్ని చేసుకున్న 200 మంది బలగాలతో వచ్చి పోలీసులు అందరూ తీసేసినారు. ఇది మన రాజ్యాంగం ఉన్నదా లేదా? మళ్ళీ గవర్నమెంట్ దళిత సపోర్ట్ తీసుకొని నిలబడినారు. మళ్ళీ ఇలా ఎవరు సపోర్ట్ చేస్తారు? అన్ని సంఘాలన్నీ వచ్చి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇది వెంటనే చర్య తీసుకొని రేపు పొద్దుగాల ఎక్కడెక్కడ నలుమూలల నుంచి వచ్చిన అందరూ దళిత బహుజన సంఘాల ప్రజల నుంచి ఎక్కడి నుంచో బాబాసాహెబ్ దర్శనం చేసుకొని వస్తారు. వాళ్ళ పరిస్థితి ఏంది? ఎండలల్లా వాటర్ లేకుండా, నీళ్ళు లేకుండా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా వాటర్ కూడా ఏం ఫెసిలిటీ లేదు. వాటర్ బోర్డు నుంచి ఇలా ఎలాంటి ఇక్కడ సౌకర్యాలు ఏం లేవు. అన్ని సంఘాల నుంచి కూడా ఇక్కడ బ్యానర్స్ అన్ని పెట్టడం జరిగింది. బ్యానర్స్ కూడా తీసేస్తున్నారు. మామూలుగా చిన్నది ఇక్కడ జరగండి, చిన్నది ఒకటి ఇక్కడ ఆ టెంట్ వేసినారు. అక్కడనే వచ్చి మీడియా పాయింట్ అంటారు, మాట్లాడుతూ అంటారు. ఆ మీడియా పాయింట్లు ఎక్కడ, అక్కడ పబ్లిక్ ఎక్కడ వస్తారు, బండ్లు ఏడ పెడతారు, ఊర్లలోకి అక్కడిక్కడికి వస్తారు. ఎట్లా చేస్తాం ఇది? ఈ సమాజం ఏడికి పోతున్నది అర్థమైతలేదు. ఈ కాంగ్రెస్కి ఓట్లేసి గెలిపించినందుకు ఇది చేస్తున్నారా ఇది? ఏ గవర్నమెంట్ కానీ, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ, కేసీఆర్ గవర్నమెంట్ కానీ, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఏం లేదు. ఎలక్షన్ కోడ్ బాబాసాహెబ్ అంబేద్కర్ దానికి దీనికి ఏం సంబంధం? అయ్యా? ఒకరోజు పూజ చేస్తాం, వెళ్ళిపోతాం. ఆడ కూడా ఆ రోజు మొత్తం బాబు చెప్తాడు, ట్రాఫిక్ పుల్ల పెట్టేసి చిన్న గుడారం వేసినారు. మామూలుగా చేసినారంటే చేసినారు. ఏంది ఇది అంతా? నేను ఒక Telangana Canara Bank SC ST Bahujan Welfare Association Telangana chairman. నా పేరు రాపోల్ ఆనంద్ కుమార్. మా సోదరులు అందరూ వచ్చినారు. ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అందరూ అన్ని కుల సంఘాలు అందరూ వస్తున్నారు. కానీ ఇక్కడ మన దళిత లీడర్లు, మినిస్టర్లు మళ్ళీ ఏమైనారు? ఏ సంబంధం లేదు. ఆయన అడ్డం పెట్టుకుని అన్ని పనులు చేస్తారు. కానీ ఇలాంటి ఇంత పెద్ద ప్రోగ్రామ్ని అడ్డుకుంటున్నా అంటే గవర్నమెంట్ ఇది ఎక్కడి దాకా సాధ్యము? ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి తొందరగా మాకు రేపటి వరకు అన్ని పూలు కూడా వేయడానికి కూడా పర్మిషన్ కావాలా? మా దేవునికి మేము పూల దండలు వేయడానికి పర్మిషన్. ఇదే మీ రాజ్యం, నాకు అర్థమైతలేదు. జై భీమ్. సోదరులు మాట్లాడుతున్నారు. అన్నగారు.